హాయ్, మనలో చాలా మందికి ట్రైన్ టికెట్లు కాస్త లేటుగా బుక్ చేయడం సాధారణమే. తత్కాల్ టికెట్లు అంటే చివరి క్షణంలో మనకు ఆక్సిజన్ లాంటివే. కానీ ఇప్పుడు తత్కాల్ బుకింగ్ పద్ధతిలో పెద్ద మార్పు రాబోతుందని తెలిసి చాలా మందికి ఆందోళనగా ఉంది. ఎందుకంటే జూలై నుండి ఆధార్ కేవైసీ తప్పనిసరి అవుతోందని రైల్వే అధికారులు ప్రకటించారు. దీనివల్ల ఎవరికి ఇబ్బంది రాకుండా ముందే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, కేవైసీ ఎలా చేయాలి అన్నది ఈ వీడియోలో పూర్తి వివరంగా చెప్పబోతున్నాం. అందుకే ఈ వీడియోని ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జూలై నుంచి తత్కాల్ టికెట్లకు ఆధార్ ఆధారిత కేవైసీ తప్పనిసరి అయింది. ఇంతవరకు మనలో చాలా మంది PAN card, voter ID, driving licence ఇలా ఏదో ఒక ఐడెంటిటీ ప్రూఫ్ చూపించి టికెట్లు బుక్ చేసేవారు. ఆ విధానం వల్ల మధ్యవర్తులు పెద్ద సంఖ్యలో అకౌంట్లు క్రియేట్ చేసి బల్క్ గా టికెట్లు బుక్ చేసి ఆ తర్వాత అధిక ధరకు జెన్యూన్ కస్టమర్ కు అమ్మేవాళ్ళు. దాంతో నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి తత్కాల్ టికెట్లు అందడం కష్టమవుతుంది. ఈ మధ్యవర్తుల గేమ్ ని అడ్డుకునేందుకు ఆధార్ ఆధారిత కేవైసీ విధానం తప్పనిసరి చేస్తున్నారు. కేవైసీ అంటే నో your customer, అంటే మీరు నిజమైన ప్రయాణికుడైనా అసలైన వ్యక్తేనా అన్నది రైల్వే గుర్తించడానికి ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆధార్ కి finger prints, mobile number link అయి ఉంటాయి. కాబట్టి వేరే ఎవరిదైనా ఆధార్ చూపించడం అంత సులభం కాదు. ఓటర్ ఐడి, పాన్ కార్డు లాంటివి ఫేక్ గా వాడటం కొందరికి సులభమే. ఆధార్ ఆధారిత కేవైసీని తప్పనిసరి చేశారు. కేవైసీ చేయని అకౌంట్ల నుంచి తత్కాల్ బుకింగ్ చేస్తే టికెట్ కన్ఫర్మ్ కాదని రైల్వే అధికారికంగా చెబుతోంది. అంటే మీరు చివరి నిమిషంలో జాగ్రత్తగా ప్లాన్ చేసి మొత్తానికి పేమెంట్ దాకా వెళ్ళినా టికెట్ రిజెక్ట్ అవ్వచ్చు. ఇలాంటి పరిస్థితి వస్తే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఐఆర్సిటిసి అకౌంట్ కి ఆధార్ లింక్ చేసి కేవైసీ పూర్తి చేసుకోవాలి. దీనివల్ల రైల్వే సిబ్బందికి కూడా టికెట్లు వెరిఫై చేయడం సులభమవుతుంది. అదేవిధంగా టికెట్ జెన్యూన్ ప్రయాణికుడికి దొరుకుతుంది. ఇక కేవైసీ చేయడం చాలా సులభం. ఐఆర్సిటిసి వెబ్సైట్ లో లాగిన్ అయి మై ప్రొఫైల్లోకి వెళ్ళి ఆధార్ కేవైసీ అనే ఆప్షన్ ఎంచుకోవాలి. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే ఆధార్కి లింక్ అయిన మొబైల్ నంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే సబ్మిట్ చేస్తే వెరిఫికేషన్ పూర్తవుతుంది. ఆధార్లో ఉన్న డీటెయిల్స్ సరిపోకపోతే రిజెక్ట్ అవుతుంది. కాబట్టి ముందే ఆధార్ కార్డులో పేరు, పుట్టిన తేదీ, మొబైల్ నెంబర్ అన్ని సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. రైల్వే అధికారులు చెబుతున్నది ఏంటంటే మధ్యవర్తులు 100 అకౌంట్లు కల్పించి 100 టికెట్లు బుక్ చేసే అవకాశమే ఉండదు. ఎందుకంటే ఒక్క ఆధార్తో ఒక్క ఐఆర్సిటిసి అకౌంట్ మాత్రమే ఉండగలదు. ఒకరికి ఒక్క అకౌంట్ ఉంటే బల్క్ బుకింగ్స్ ఆగిపోతాయి. దాంతో తత్కాల్ సౌకర్యం నిజంగా జెన్యూన్ ప్రయాణికులకు దొరుకుతుంది. టికెట్ కన్ఫర్మ్ కావడానికి ఒరిజినల్ ఐడెంటిటీ వెరిఫికేషన్ వేగంగా జరుగుతుంది. అనవసరంగా మిడిల్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి అధిక డబ్బులు ఇవ్వడం అవసరం ఉండదు. మరీ ముఖ్యంగా చివరి నిమిషంలో ట్రావెల్ ప్లాన్ పాడవకుండా ఉంటుంది. ఇక ఈ మార్పు జూలై నుంచి అమల్లోకి వచ్చింది కాబట్టి ఇంకా కేవైసీ చేయని వాళ్ళు వెంటనే చేయడం మంచిది. తత్కాల్ టికెట్ అంటే ఒక్కోసారి ప్రయాణం లాంటి సమయాల్లో చాలా ఉపయోగపడుతుంది. అలాంటప్పుడు జాగ్రత్త ముందే తీసుకోవడం చాలా అవసరం. మీ ఫ్రెండ్స్, కుటుంబ సభ్యులు కూడా తత్కాల్ బుక్ చేసి ఉంటే వాళ్ళకు కూడా ఇది షేర్ చేయండి. ఎందుకంటే చివరి నిమిషం వరకు ఆగి బుక్ చేసుకోబోయి టికెట్ రిజెక్ట్ అయితే ట్రావెల్ క్యాన్సిల్ అవుతుంది. ఇలా క్రమబద్ధమైన విధానంతో నిజమైన ప్రయాణికుడికి నష్టం లేకుండా మధ్యవర్తుల దందా తగ్గి మనకు సమయం, డబ్బులు రెండూ సేవ్ అవుతాయి. రైల్వే కూడా ఈ మార్పుతో టికెట్ వ్యవస్థను మరింత ట్రస్ట్ వర్తీగా మార్చాలని ప్రయత్నిస్తోంది. చివరగా ఒకటే చెప్పాలి, ఆధార్ కేవైసీ చేయడం ఒకసారి కష్టమైతే తర్వాత ఎప్పటికీ తత్కాల్ బుకింగ్ లో ఇబ్బంది ఉండదు. మరి ఇంకెందుకు ఆలస్యం, అందరికీ ఈ విషయం చెప్పండి. సేఫ్ గా ప్లాన్ చేసుకొని తత్కాల్ టికెట్ కోసం ఆధార్ కేవైసీని పూర్తిగా చేసి పెట్టుకోండి. మీకు ఈ వివరాలు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.